సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుడి దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన ఇంట్లో చెడు శక్తి ఎక్కువగా ఉంది, Negative Energy అనేది ఎక్కువగా ఉంది అని ఎలా తెలుసుకోవడం, మనకొచ్చి చెడు జరగబోతుందని ఎలా తెలుసుకోవడం, మన ఇంట్లో దైవశక్తి లేదు అని ఎలా గుర్తించడం అనేది కొన్ని సంకేతాల ద్వారా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చెడు శక్తి వల్ల మన అందరి ఇళ్లలో ఉండే సమస్య ఏంటి? ఎదుగుదల తగ్గటం. అంటే డబ్బు పరంగా కానీ ఆస్తి పరంగా కానీ ఏదైనా వ్యాపారం చేస్తే ముందంజలో ఉండకుండా అది డెవలప్ అవ్వకుండా ఉండటం కానివ్వండి, ముఖ్యంగా ఇంట్లో కుటుంబ సమస్యలు, కుటుంబంలో ప్రాబ్లమ్స్ అనేవి, అంటే ఒకరి మధ్య ఒకరికి సఖ్యత లేకపోవడం కానివ్వండి, ఊరికే చీటికి మాటికి గొడవలు రావటం కానివ్వండి, ఇలాంటివి కూడా మన ఇంట్లో చెడు శక్తి అంటే Negative Energy ఎక్కువ ఉంటే జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ Negative Energy అసలు మన ఇంట్లో ఎలా ఉంది అని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఇంట్లో చెడు శక్తి అనేది ఎక్కువగా ఉంది, దాన్ని తొలగించుకోవటం ఎలా, చెడు శక్తికి సంకేతాలు ఏంటి, అది ఫుల్గా చూద్దాం. ఒకటి ఫస్ట్ ఇది ఏంటంటే, ఒక మినిమం ఒక 5 సంకేతాలు అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందులో ఫస్ట్ ఇది ఏంటంటే బల్లి. అందరి ఇళ్లలో బల్లులు అనేవి ఎక్కువగానే ఉంటాయి. కొంతమంది ఇళ్లలో అయితే ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. అసలు కొంతమంది ఇళ్లలో బల్లులు అనేవి కనిపించవు ఫ్రెండ్స్. ఆ బల్లి శబ్దం ఉంది, బల్లి శబ్దం చేస్తుందంటే ఆ ఇంట్లో మంచి జరుగుతుందని. అలా శబ్దం చేయలేదు, బల్లులు కనిపించలేదు, బల్లి శబ్దం అనేది వినిపించలేదు అంటే ఆ ఇంట్లో Negative Energy ఉంది. ఎక్కడైతే Negative Energy ఉంటుందో అక్కడ బల్లులు అనేవి ఉండవు, బల్లులు శబ్దం చేయవు. అది ఒక సంకేతంగా చూసుకోవచ్చు. అలాగే కాకులు, మనం కాకులకి అన్నం పెడుతూ ఉంటాం కదా, ఏదో ఒక ఫంక్షన్ చేసినా ఏదైనా పూజ చేసుకున్నా ఫస్ట్ కాకి అన్నం పెట్టి తర్వాత మనం భోంచేస్తూ ఉంటాం. అలా కాకి అన్నం పెట్టినప్పుడు అసలు కాకి మనం పెట్టిన అన్నం ముట్టకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంటుందన్నమాట. ఇలా ముట్టలేదు, మనం పెట్టిన అన్నం తినలేదు అంటే మన ఇంట్లో చెడు శక్తి ఉంది, అందుకే కాకి అన్నం ముట్టలేదు అని అర్థం చేసుకోవాలి. దీనికి పరిష్కారం ఏంటి అంటే, మన ఆవు గోమ్యం అనేది ఉంటుంది కదండి, ఆవులు ఉండే వాళ్ళని అడిగితే ఇస్తారనమాట. ముందుగా చెప్పి పెడితే పట్టి పెడతారు. వాళ్ళకి గోమ్యం తెచ్చుకొని అందులో కొంచెం పసుపు కలిపి ఇల్లంతా చల్లినట్లే ఇల్లంతా చల్లుకోవాలి. ఇలా వారంలో ఒక 3 వారాలైనా చేస్తే మన ఇంట్లో చెడు శక్తి అనేది నశించిపోతుంది. ఒక్కసారి ఈ శకునం అనేది ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఆవు గోమ్యాన్ని తెచ్చి చల్లినందువల్ల తర్వాత మీరు కాకులకి అన్నం పెట్టి చూడండి, తింటుంది. అలాగే చిన్న నిదానంగా బల్లులు రావటం అనేది కూడా జరుగుతుంది.
అలాగే రెండవ సంకేతం ఏంటి అంటే, మన ఇంట్లో చెట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎలాంటి చెట్లు మొక్కలు అనేవి పెంచుకుంటూ ఉంటాం. ఈ మొక్కలు హఠాత్తుగా చనిపోవడం అంటే ఏం చేయలేదు అయినా కానీ ఈ చెట్టు చచ్చిపోయింది అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా తులసి చెట్టు, సబ్జా చెట్టు, కలబంద, కర్పూరం, గోరింట ఇలాంటి చెట్లు అనమాట, తమలపాకు చెట్లు, ఇలాంటి మొక్కలనేవి మనం పెట్టుకుంటూ ఉంటాం. ఇవన్నీ వచ్చి దైవ మూలికకి సంబంధించింది. మనం ఈ మొక్కలు దైవానికి సంబంధించిన ఒక మొక్కలు అనమాట. సో మామూలుగా వేసుకునే మనం ఈ రోజా చెట్లు, ఏదైనా షో చెట్లు ఇవి కాకుండా ఇవి పాడైపోతే కూడా పెద్ద పట్టించుకోని అవసరం లేదు. కానీ ఇలాంటి మనం దైవీగా మూలిక చెట్లు ఏదైనా తులసి, సబ్జా చెప్పాను కదండి, కర్పూరవల్లి అని మనం వామాకు అని కూడా అంటాం, ఆ చెట్టు కానివ్వండి, అలాగే గోరింట, తమలపాకు ఇలాంటివి పురుగు పడుతున్నాయి, చచ్చిపోతున్నాయి అంటే మన ఇంట్లో చెడు శక్తి ఉంది, చెడు శక్తి ఉన్నందువల్లనే అవి చనిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. వీటికి ఏంటంటే మీరు పాడైపోయిన చెట్టుని మొక్కతోటి తీసేసి కొత్త చెట్టు పెట్టుకొని, చెట్టు పెట్టే ముందు మీ ఆ కుండీ కింద కానివ్వండి, ఆ మీరు నాటే ప్లేస్ దగ్గర కొద్దిగా పసుపు నీళ్ళు అనేది చల్లుకొని అప్పుడు పెట్టినట్లయితే మంచిగా ఆ చెట్లు వస్తే మన ఇంట్లో దైవశక్తి నిలబడుతుంది, చెడు శక్తి అనేది ఉండకుండా. ఇదొక మనకు సంకేతం అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక మూడవ సంకేతం ఏంటంటే ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎంత హైజీనిక్ గా ఉన్నా, ఎంత నీట్ గా ఉన్నా విష జంతువులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అసలు అపార్ట్మెంట్ లోకి వచ్చే ఛాన్స్ లేదండి అంటే కూడా జర్రీలు కానివ్వండి, విష జంతువులు అంటే ముఖ్యంగా జర్రీలు, తేళ్లు, పాము పిల్లలు ఇలాంటివి విష జంతువులు అనేవి వచ్చి మనకు ఇంట్లో కనిపిస్తూ వాటిని తరిమేస్తూ ఉంటాం కదా. అలా విష జంతువులు కనిపిస్తూ ఉంటే మనకి ఇంట్లో దైవశక్తి లేదు, చెడు శక్తి అనేది ఎక్కువగా ఫామ్ అయింది, Negative Energy మన ఇంట్లో ఎక్కువగా వైబ్రేట్ అయింది అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. మనం ఎక్కువగా పాములు వాటికి వచ్చేదానికి అవకాశం లేదు, కానీ తేళ్లు, జర్రీలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎంత హైజీనిక్ గా ఎంత నీట్ గా ఉంచుకున్నా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా దైవశక్తి తగ్గినప్పుడు అంటే చెడు శక్తి ఎక్కువ ఉండేటప్పుడు అలా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి కూడా వచ్చి మనం పసుపులో గోమ్యం ఉంటుంది కదా, చెప్పాను కదా ఫస్ట్, అలా గోమ్యం తెచ్చుకొని పసుపు కొద్దిగా కలిపి అందులో మనం కొంచెం ఉప్పు కలిపి ఇంట్లంతా చల్లుకుంటట్లయితే ఆ చెడు శక్తి అనేది పోతుంది, విష జంతువులు అనేవి మన ఇంట్లోకి రావు, ఎక్కువగా దైవ శక్తి నిలబడుతుంది ఫ్రెండ్స్. అలాగే వారానికి ఒకసారి సాంబ్రాణి ధూపం, తెల్ల ఆవాలు ఉంటాయి కదా, సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు అంటే నిప్పు వేసి, ఇన్స్టెంట్ సాంబ్రాణి కాకుండా మనం నిప్పు చేసుకొని సాంబ్రాణి పొడి ఆ సంగతి అలాంటి వాటిలో కొంచెం తెల్ల ఆవాలని చెప్పి ఒక కొద్దిగా ఒక 50 గ్రాములు తెచ్చుకొని కొద్ది కొద్దిగా వారంలో ఒక 3 వారాలు అనేవి వేసినట్లయితే మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తి, చెడు శక్తి, Negative Energy లాంటివి ఏ ఉన్నా సరే తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. తప్పకుండా ఇది కూడా ట్రై చేయండి. అలాగే ఇంకొక సంకేతం అనేది ఏంటంటే మనకు కలలో భయపడేలాగా కొన్ని కలలు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ కళల్లో కూడా ఏంటంటే కొన్ని కళలు గుర్తుంటాయి, కొన్ని కళలు గుర్తుండవు. అలా మనకు వచ్చే కళల్లో ఎద్దులు ఇలాంటివి భయంకరమైన మెయిన్ ఎద్దు అన్నమాట. ఆ ఎద్దు వచ్చి మన ఇంట్లో దూరినట్టు, మనల్ని భయపెడుతున్నట్టు, మనల్ని తరుముతున్నట్టు అట్లా వచ్చినట్లయితే మనకు చెడు శక్తి ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. మనకు ఆవులు అంటే సాధు జంతువులు కనిపిస్తే మనకు చాలా మంచిది. ఎద్దులు కల్లోకి వచ్చి తరుముతున్నట్లు, ఇంట్లోకి దూరినట్టు వస్తే చాలా చెడు శక్తి మన ఇంట్లో ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇలాగా దీన్ని తొలగించుకోవాలి అన్నప్పుడు ఏంటంటే, మీకు అలాంటి కళ వచ్చి గుర్తుండేటప్పుడు ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉండే నిమ్మకాయలు ఒక 3 పెట్టి తెచ్చుకొని ఇంట్లో మీ ద్వారానికి గుమ్మానికి కట్టి పెట్టుకోండి. తప్పకుండా ఎలాంటి కళలు రాకుండా మనకు ఇంట్లో చెడు శక్తి అనేవి తొలగిపోతుంది. ఇంకొక ఐదవ సంకేతం ఏంటి అంటే, మనకు ఎంత బాగా ఆరోగ్యంగానే ఉంటాం కానీ ఏదో పోగొట్టుకున్నట్టు మొహం పీల్చకపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు ఎంత తిన్నా కానీ లావు రారనమాట, లోపలికి పోతూ ఉంటారు. ఏదో దిగులుగా మనసులో ఉండేటట్టు, అసలు ఇంటికి వెళ్ళాలంటేనే బాగుండదు, ఎప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టే ఉంటుంది, ఏం హెల్త్ బాగాలేదబ్బా, ఏం అసలు ఆరోగ్యం బాగాలేదని చెప్పి చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇలా ఉన్నా కానీ మనకు చెడు శక్తి ఇంట్లో ఉన్నట్టు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏం మాకు ఆరోగ్యం ఎంత బాగుంది, మేము ఎటువంటి ట్యాబ్లెట్ వేసుకో అయినా మాకెందుకు ఏదోలాగా ఉంది, మొహంతా లాకపోతుంది, కళ్ళతోటి లోపలికి పోతున్నాయి అని చెప్పి కొంతమందికి ఉంటారు కదా. అలాంటప్పుడు మన ఇంట్లో Negative Energy అనేది ఎక్కువగా ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాంటప్పుడు మీరు స్నానం చేసేటప్పుడు కొద్దిగా కల్లుప్పు కొంచెం పసుపు వేసి స్నానం చేయటం కానివ్వండి, లేకపోతే నిమ్మకాయలు మనం దైవ స్వరూపంగా చెప్పుకుంటాం కదా, అంటే ఏదైనా పూజల్లో ఎక్కువ వాడుతుంటాం. అలాగా నిమ్మ నీళ్లు, నిమ్మ రసం ఒక గ్లాస్ నీళ్ళల్లో పిండి తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసి దేవుడి దగ్గర పెట్టి తర్వాత ఎవరికైతే అలా ఉందో ఇంట్లో వాళ్ళకి తాపించినట్లయితే వాళ్ళు హెల్దీగా ఉంటారు, నీరసం లేకుండా, I mean వాళ్ళకి ఎటువంటి బ్యాడ్ ఉన్నా కానీ తొలగిపోతుంది అనమాట. అంటే ఆ దైవశక్తి ఎక్కువగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఒంట్లో కూడా ఫామ్ అయ్యి చెడు శక్తిని బయటికి నెట్టేస్తుంది. ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఈ 5 సంకేతాలు ఎవరికైనా కనిపించి ఎలా ఉండింది అంటే తప్పకుండా ఇప్పుడు చెప్పిన పరిహారాలు కూడా చేసుకొని మీ ఇంట్లో ఉన్న చెడు శక్తిని తొలగించుకోండి. మీరు సిరి సంపదలతో ఆరోగ్యంగా ఆనందంగా కుటుంబంతో సంతోషంగా ఉంటారు ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది, హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.